హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సీతతో చెప్తుందనమాట మధుమిత, ప్రీతి ఉషాలు పెద్ద ప్రొఫెషనల్ డాన్సర్స్, వాళ్ళ డ్యాన్స్ని ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక పెద్ద డ్యాన్స్ మాస్టర్ని కలవడానికి వెళ్ళారు. ఇక వాళ్ళని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓడించలేవు. ఇక ఇటు నువ్వు చూస్తేనేమో ఇంట్లోనే పాటలు పెట్టుకొని తై తై దితితై అనుకుంటూ ఇంట్లోనే కుప్పి గంతలేస్తున్నావు. మళ్ళీ పైగా ఇదంతా నువ్వు నా కోసమే చేస్తున్నానని పెద్ద గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావు. ఇదంతా నువ్వు నా కోసం ఏం చేయట్లేదు, ఇదంతా నీ అహంకారం అని చెప్పి అంటుంది మధుమిత. ఇప్పుడు సీత అంటుంది, నిజం చెప్తున్నాక ఇది ఈ పోటీ ఇదంతా నేను చేస్తుంది నీ కోసమే, నిన్ను బావగారిని కలపడం కోసమే. నేను మన అమ్మ నాన్న మీద ఒట్టేసి చెప్తున్నానక్క, ఖచ్చితంగా ఈ పోటీలో గెలిచేది నేనే, చూస్తూ ఉండు అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు మధుమిత అంటుంది, అబ్బా ఏం చెప్పావు, నేను చెప్తున్నా విను, మహాలక్ష్మి గారి సాక్షిగా నువ్వు అస్సలు గెలవలేవు, ఓడిపోవడానికి సిద్ధంగా ఉండు సీత అని చెప్పి అంటుంది మధు.